నమస్తే, welcome to N H T V and Nationalist Hub. నేను రఘునందన్. israel hamas మధ్యన కాల్పుల విరమణ ఒప్పందం ఓ కొలిక్కైతే వచ్చింది. ఈరోజు ముగ్గురు ఇజ్రాయిలీ బందీలను hamas విడుదల చేసింది. తొంభై మంది ఇజ్రాయిలీ జైళ్లల్లో మగ్గుతున్న నేరస్తులను అటు israel కూడా విడుదల చేసింది, పాలస్తీనాకు సంబంధించిన నేరస్తులను. ఏదేమైనప్పటికీ ముగ్గురు బందీలను అటు hamas విడుదల చేస్తే మూడు ఇంటూ ముప్పై తొంభై మందిని అటు israel విడుదల చేసిన సందర్భం. ఇదొక ఎత్తు అయితే, ఇలా నలభై రెండు రోజుల పాటు ఈ యొక్క విడతల వారీగా ఈ విడుదలలు కొనసాగుతూ ఉంటాయి. అండ్ ఎక్కడైనా hamas తోక జాడిస్తే మాత్రం యుద్ధం కంటిన్యూ అవుతుందని israel బెదిరిస్తూనే ఉంది. hamas మాట తప్పే పరిస్థితి లేదని చెప్తోంది. ఇదంతా ఒక ఎత్తు అయితే, ఈ ముగ్గురిని విడుదల చేస్తే ముప్పై మందిని విడుదల చేయడం అనేది ఏమిటి ఆ లెక్క, అదొకటి. రెండోది, israel మొత్తం హమాస్ను తుడిచిపెట్టేస్తామని చెప్పి బట్ చివరికి మళ్ళీ ఇటువంటి పరిస్థితికి వచ్చింది అంటే israel నిజంగా యుద్ధం ఫెయిల్ అయిందా? మరోవైపు hamas దాదాపు నలభై రెండు వేల మంది అక్కడ పాలస్తీనాలో చనిపోయిన వాళ్ళు ఉన్నారు. తొంభై శాతం గాజా పాడైపోయింది. మరి hamas ఏం సాధించినట్టు? అసలు ఈ యుద్ధంలో ఎవరు గెలిచారు ఓడారు అనేది ఒక ప్రశ్న అయితే, ఎవరెవరు ఏం సాధించారనేది ఇంకో ప్రశ్నగా మిగిలి ఉంది. ఇవన్నీ మాట్లాడదాం. మనతో పాటు కందాడై పార్థసారథి గారు ఉన్నారు, అంతర్జాతీయ వ్యవహారాల విశ్లేషకులు. వారిని అడిగి మరింత విశ్లేషణ తెలుసుకుందాం. పార్థసారథి గారు నమస్తే అండి, welcome to Nationalist Hub.
నమస్కారం.
Yeah so ఈ విడుదల ఈరోజు ముగ్గురు ఇజ్రాయిలీ బందీలు విడుదలయ్యారు, ఇంకొక ముప్పై మూడు మంది విడుదలవ్వాలి. మరోవైపు అటు తొంభై మంది విడుదలయ్యారు పాలస్తీనా జైళ్లలోంచి. సో ఈ ఎక్స్చేంజ్, ఈ సిచ్యువేషన్ని ఎలా అర్థం చేసుకోవాలి? సో ఈ అనాలిసిస్ ఏ విధంగా ఉంది?
ఇప్పుడు సుమారు పద్నాలుగు నెలలు ఈ యుద్ధం ఆ కొనసాగుతోంది. ఈ యుద్ధంలో ఇంతకుముందు కూడా ఒకసారి ఈ కాల్పుల విరమణ ప్రకటించారు. ఆ కాల్పుల విరమణ ప్రకారం కొంతమంది బందీల్ని విడుదల చేయడం జరిగింది. అటు పిమ్మట israel యుద్ధాన్ని కొనసాగించింది. ఎందుకంటే israel పెట్టిన కొన్ని కండిషన్స్ ని hamas అంగీకరించలేదు. ఇప్పుడు రెండవ విడత కాల్పుల విరమణ ఈరోజు israel హమాస్ల మధ్యలో జరిగింది. ఈ కాల్పుల విరమణ జరిపేలా అటు israel మీద ఇటు hamas మీద ఇప్పుడు ప్రస్తుతం ఆ పదవి నుంచి వైదొలుగుతున్న america అధ్యక్షుడు బైడెన్, ఇప్పుడు కొత్తగా అధ్యక్షుడు అవుతున్న trump ఇద్దరు ఒత్తిడి పెట్టారు. ఆ ఒత్తిడి కారణంగానే ఈ తాత్కాలిక కాల్పుల విరమణ జరిగింది అన్నది ఈ రోజు అందరికీ అర్థమవుతున్న విషయం. ఈ తాత్కాలిక కాల్పుల విరమణ ప్రకారం ముప్పై మంది ఆ బందీలను hamas విడుదల చేస్తుంది. తదనుగుణంగా ఆ ఒక దగ్గర దగ్గర తొమ్మిది వందల మంది పాలస్తీనా బందీలను israel విడుదల చేస్తుంది. ఇది సుమారు ఆరు వారాల పాటు ఈ కాల్పుల విరమణ జరపాలని రెండు దేశాలు నిర్ణయించే ఇందుకు ఖతారు మీడియేట్ చేసింది. ఇది స్థూలంగా. అయితే ఇక్కడ ఈరోజు ఒక సంఘటన ఏదైతే ఉందో ఆ సంఘటన ఈరోజు అందరి దృష్టిని కొంత ఆకర్షించింది. ఆ సంఘటన ఏంటంటే, పద్నాలుగు నెలల పాటు ఏ సంస్థనైతే నామరూపాలు లేకుండా చేస్తామని israel ఆర్మీ ప్రకటించి నానా ఇది చేసిందో, యుద్ధాన్ని కొనసాగించిందో, ఏదైతే ఆబ్జెక్టివ్ ఉందో అది అచీవ్ అయిందా లేదా అన్నది ఈ సంఘటన మనకి ఈరోజు కొన్ని అనుమానాలను రేకెత్తించేలా అందరు అందరికీ కనిపించింది.
ఓకే.
ఏంటంటే ఈరోజు ముగ్గురు israel ఈ బందీలను hamas విడుదల చేసింది. యాక్చువల్ గా రెడ్ క్రాస్ కు అప్పచెప్పాలి. ఆ రెడ్ క్రాస్ కు అప్పచెప్పిన వేళ ఆ రెడ్ క్రాస్ కు సంబంధించిన మూడు వాహనాల్లో ఈ ముగ్గురు బందీలు రెడ్ క్రాస్ అధికారులు ఆ బయలుదేరుతున్న సందర్భంలో వందలాది hamas ఆ కార్యకర్తలనండి లేదా hamas మిలిషియాకు సంబంధించిన వాళ్ళు తుపాకులు చేతిలో పట్టుకొని ఆ కార్ల వెంబడి కొంత దూరం ర్యాలీగా వెళ్ళడం జరిగింది. ఇది ఒక రకంగా చూస్తే అంటే వందలాది మంది ఇప్పటికీ hamas పేరుతో తుపాకులు పట్టుకొని ముసుగులేసుకుని అక్కడ తిరుగుతున్నారు ఉన్నారనేది స్పష్టం.
ఓకే.
ఈరోజు వాళ్ళు బహిరంగంగా ఆ కనిపించిన తర్వాత అసలు నిజంగా israel అనుకున్నది సాధించిందా లేదా అన్న అనుమానాలు ఈరోజు తలెత్తుతున్నాయి. అయితే ఈ మొత్తం వ్యవహారంలో america పాత్ర కొంత అనుమానాస్పదంగా మనకి కనిపిస్తోంది.
ఓకే.
america పూర్తిగా israel తీసుకుంటున్న చర్యలకు మద్దతు ఇచ్చిందా లేదా అన్నది ఈరోజు ఇంకా తేల్చ తేలాల్సిన విషయం. రేపు ఎట్లా ఈ రోజు కొత్త అధ్యక్షుడు అధికార బాధ్యతలు చేపట్టబోతున్నాడు, చాలా విషయాలు బయటకు వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు israel దగ్గర ఉన్న అత్యాధునిక సంపత్తి కానీ లేదా ఆయుధ ఇది మిలిటరీ సామర్థ్యం కానీ పద్నాలుగు నెలల పాటు గాజా మీద ప్రయోగించబడినప్పుడు గాజాని నేలమట్టం చేసేశారు, వేలాది మందిని చంపేశారు, ఎన్నో బంకర్లను నాశనం చేశారన్న వార్తలు వస్తున్న వేళ ఈరోజు ఇంతమంది hamas తీవ్రవాదులు అనండి లేదా hamas ఆ మిలిటరీ విభాగానికి చెందిన వారు తుపాకులు పట్టుకొని అంత ధైర్యంగా బయటికి తిరగలుగుతున్నారు, తిరిగారు అని అంటే అసలు ఈ యుద్ధం సాధించింది ఏమిటి?
ఈ ప్రపంచ దేశాలన్నీ ఏదైతే చెప్తున్నాయో, ముఖ్యంగా america ఇతర ఇతర దేశాలు ఏవైతే చెప్తున్నాయో, hamas ఒక తీవ్రవాద సంస్థ అని వీళ్ళందరూ పేర్కొంటున్నప్పుడు ఆ తీవ్రవాద సంస్థని తుదముట్టించడంలో పద్నాలుగు నెలల పాటు పూర్తిగా విజయం అయ్యామా? ఇదే విషయాన్ని israel విదేశాంగ శాఖ మంత్రి కూడా స్పష్టం చేశాడు. పూర్తిగా hamas నిర్మూలన అయ్యేంత వరకు ఈ శాంతి తాత్కాలికమే, ఈ శాంతి
కథ మిగిలే ఉంది అని అనుకోవాలా, లేదా అంటే తుడిచిపెట్టేస్తామని israel ముందే చెప్పింది కదా, సో అటువంటి తరుణం ఆలోచిస్తే కథ మిగిలే ఉంది అని israel చెప్తున్నట్ట, లేకపోతే యుద్ధంలో ఫెయిల్ అయింది israel అని అనుకోవాలా?
ఇప్పుడు israel చెప్తూనే ఉందండి, hamas israel లో ఉన్న మిలిటరీ మిలిటరీ కానీ లేదా israel డిఫెన్స్ ఫోర్సెస్ కానీ చెప్తూనే ఉన్నాయి, hamas ను పూర్తిగా మేము తుదముట్టించలేదు, ఈ పరిస్థితుల్లో యుద్ధాన్ని ఆపడానికి లేదు, ఈ యుద్ధం ఈ రోజు ఆపితే వాళ్ళకి కొంత విరామం కలిగిస్తే వాళ్ళు మళ్ళా కూడబట్టుకోవడానికి అవకాశం ఉంటుంది, అవకాశం ఇవ్వకూడదని israel వాదిస్తూ వచ్చారు. కానీ ఈ రోజు america అధ్యక్ష పదవికి సంబంధించి ఏవైతే రాజకీయాలు ఉన్నాయో ఆ రాజకీయాల ప్రభావంతోనే బలవంతంగా ఈ కాల్పుల విరమణ జరిగిందనేది ఈ రోజు మనకు అర్థమవుతున్న విషయం. ఈరోజు వాళ్ళ వందలాది మంది బహిరంగంగా వచ్చినప్పుడు స్పష్టంగా తెలిసిపోతుంది, israel ఏదైతే చెప్తోందో hamas పూర్తిగా నిర్మూలన కాలేదు, వాళ్ళు అలానే చాలా మటుకు ఉన్నారు, వాళ్ళని నిర్మూలన చేయాల్సిన అవసరం ఉంది, నిర్మూలన కాకపోతే అక్కడ శాంతి నెలకొరదు అని. దాని అర్థం ఏంటంటే israel స్పష్టంగానే ఉంది, కథ పూర్తిగా ముగిసిపోలేదు, ఈ కథ ఇంకా చాలా రోజులు కొనసాగే అవకాశం ఉంది. కానీ israel మీద ప్రపంచం మొత్తం, ముఖ్యంగా యూరోపియన్ దేశాలు, ఈ america ఏదైతే ఒత్తిడి పెట్టిందో ఆ ఒత్తిడికి కొంతమేర తలగ్గి ఈ రోజు ఈ ceasefire జరిగినట్లే మనకు కనిపిస్తోంది తప్ప నిజంగా ఈ రోజు అక్కడ పరిస్థితులు మారుతున్నాయా, మారాయా, ఎంతవరకు మారాయా అన్న అసెస్మెంట్ ఈ రోజు సరిగ్గా జరగట్లేదు.
సార్ పార్థసారథి గారు, అయితే ఈ ఇజ్రాయిలీ బందీలు చాలామంది ఉన్నారు కదా, అంటే రెండు వేల ఇరవై మూడులో వంద మందిని విడుదల చేశారు అనేది తెలుస్తోంది. సో ఇప్పుడు ఈరోజు ముగ్గురిని, వాళ్ళను ముప్పై మందిని, పాలస్తీనా అంటే జైల్లో ఉన్న వాళ్ళను ముప్పై మంది, ఈ మూడు తొంభై మందిని, సో మూడు తొమ్మిది తొంభై అనే లెక్క ఎట్లా వీళ్ళు సెట్ చేశారు, దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి?
అంటే గతంలో israel hamas మధ్యలో ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడల్లా కూడా ఒక పాలస్తీనా బందీకి ఇంతమందిని విడుదల చేయాలి అని చెప్పి ఎప్పుడు చర్చలు జరిగేవి, కండిషన్లు పెట్టడం జరిగేది.
ఓకే.
అంటే ఆ బందీ యొక్క ప్రొఫైల్ ని బట్టి, ఇప్పుడు israel మిలిటరీకి సంబంధించిన సైనికుడు ఎవరినైనా పట్టుకుంటే ఈ బందీల సంఖ్య పెరుగుతుంది. ఎందుకంటే hamas చేతిలో బందీగా ఉన్న వ్యక్తి యొక్క ప్రొఫైల్ ని బట్టి ఎంతమందిని విడుదల చేయాలి అన్నది ఆ hamas డిమాండ్ చేస్తుంది. దాని నెగోషియేషన్స్ ప్రకారం ఎప్పుడు కూడా one is to ten, one is to twenty, thirty, forty, fifty ఇంకా ఎక్కువ రేషియోలో కూడా israel పాలస్తీనా ఖైదీలను విడుదల చేసిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అటువంటి నేపథ్యంలోనే ఈసారి ఒక ఎందుకంటే బందీలుగా ఉన్న వాళ్ళందరూ సామాన్య పౌరులు కాబట్టి ఒక బందీకి ముప్పై మంది పాలస్తీనా ఖైదీలను విడుదల చేయాలి అనేది ఈసారి కుదిరిన ఒప్పందం. ఇక్కడ కూడా ముప్పై మంది పాలస్తీనా ఖైదీలు అంటే వీళ్ళందరూ కూడా కరుడుగట్టిన తీవ్రవాదులు కాదు, లేదా కరుడుగట్టిన తీవ్రవాద నేరాలపై అరెస్ట్ చేసిన వాళ్ళు కాదు.
ఓకే.
పలువురు పాలస్తీనా ఆ పిల్లలు అంటే ఈ యువకులు, యువతి యువకులు కావచ్చు లేదా మహిళలు కావచ్చు, వీళ్ళందరినీ israel పలు సందర్భాల్లో తీవ్రవాదులకు ఆశ్రయం ఇచ్చారనో, నిరసన ప్రదర్శనలు ఒప్పుకున్నారనో, నిరసన ప్రదర్శనలకు మద్దతు ఇచ్చారనే పేరుతో రకరకాల నేరాలను మోపి వాళ్ళని అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఈ సందర్భంలో వాళ్ళ మీద పెద్ద తీవ్రమైన నేరాలు ఉండవు, కేవలం ఈ ప్రదర్శనలు చేశారనో ఇవే ఉంటాయి.
ఓకే.
సో అటువంటి తక్కువ తీవ్రత కలిగిన వాళ్ళని ఈ రోజు israel విడుదల చేయడానికి అంగీకరించింది. hamas డిమాండ్ చేసింది ఏంటంటే మీరు కరడు కట్టిన తీవ్రవాదులను కూడా విడుదల చేయాలని చెప్తే అందుకు israel అంగీకరించలేదు. సో ఇది ప్రతిసారి జరుగుతున్నట్లే ఒక పాల ఒక ఇజ్రాయలీ బందీకి ముప్పై మందిని విడుదల చేయాలని నిర్ణయించారు. ఈ ముప్పై మంది కూడా, ఎందుకంటే hamas ఈ రోజు ముగ్గురు మహిళల్ని విడుదల చేసింది కాబట్టి israel కూడా ఈ రోజు విడుదల చేసిన తొంభై మంది ఖైదీల్లో ఎక్కువ శాతం మహిళలు ఉన్నారు.
ఓకే.
కొంతమంది యువతి యువకులు, టీనేజర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఉన్నారు. ఇక రాబోయే రోజుల్లో వచ్చే వారం ఐదు మందిని విడుదల చేయాల్సి ఉంటుంది.
ఓకే పార్థసారథి గారు ఇక్కడ
దానికి అనుగుణంగా బందీలు విడుదల చేస్తారు. ఇది ఆరు వారాల్లో జరగబోయే ప్రక్రియ. సుమారు ముప్పై మందిని ఈ విడుదల చేయాలనేసి ఉంటుంది. తొంభై మందికి పైగా ఇప్పటికీ ఇజ్రాయిల్లో ఇజ్రాయేలీలు hamas చేతిలో బందీలుగా ఉన్నారనేది ఒక లెక్క. ఆ లెక్క పూర్తిగా ఇంకా స్పష్టత రాకపోయినా సో ఆ తొంభై మందిలో ముప్పై మందిని విడుదల చేస్తే ఇంకా అరవై మంది ఈ ceasefire ముగిసిన తర్వాత కూడా hamas చేతిలో బందీలుగా ఉంటారు.
ఓకే పార్థసారథి గారు, ఫైనల్గా దాదాపు నలభై రెండు వేల మంది పాలస్తీనియన్లు చనిపోవడం, తొంభై శాతం గాజా పాడైపోవడం ఇదంతా జరిగింది. సో ఇప్పుడు తొమ్మిది వందల మంది పాలస్తీనియన్లు మళ్ళీ జైల్లోంచి బయటికి రావడం. సో ఎవరు ఏమి సాధించినట్టు, israel కానీ అటు hamas కానీ ఏం సాధించినట్టు, చివరికి ఏం మిగిలిందని అర్థం చేసుకోవాలి?
ఇప్పుడు ఇక్కడ israel కొంతమేర hamas ని, హిజ్బుల్లాని వీటన్నిటిని కొంతమేర నాశనం చేయగలిగింది. ఆ విషయంలో israel తాను అనుకున్న లక్ష్యాలని సాధించింది. ఇప్పుడు hamas కి చెందిన కీలక నాయకుల్ని చంపివేసింది ఎవరైతే తీవ్రవాద భావాలను పెంచి పోషిస్తున్నారో, అట్లనే హిజ్బుల్లా నాయకుల్ని పూర్తిగా మట్టు పెట్టింది. ఒక రకంగా ఈ ఇరాన్ మద్దతుతో ఏదైతే తీవ్రవాదం నడుస్తూ ఉందో ఆ తీవ్రవాద సంస్థల్ని israel కొంతమేర నడ్డి విరచడంలో విజయం సాధించింది. israel ఆ విషయంలో కొంత సంతృప్తికరంగానే ఈరోజు ముందుకు వెళ్తోంది. కానీ hamas అనే సంస్థ ఈ ఇటీవల ఈ బందీల విడుదల సందర్భంగా అక్కడ నెలకొన్న సంఘటనలను బట్టి చూస్తే అది పూర్తిగా నాశనం కాలేదు, అది పూర్తిగా కనుమరుగు కాలేదు అనేది మనకి స్పష్టమవుతుంది. కొంత israel సంతృప్తికరంగా ఉన్నా పూర్తిగా తాను అనుకున్నది israel సాధించలేదనే విషయం స్పష్టమవుతోంది. hamas ఇంకా బతికి ఉంది కొంతవరకు అన్నది మనకి తెలుస్తూ ఉంది. దీంతో రాబోయే రోజుల్లో ఈ యుద్ధం ఆగే పరిస్థితి ఉండదు. ఇప్పటికే israel విదేశాంగ శాఖ మంత్రి మనకి చెప్పింది, ఈ hamas పూర్తిగా నష్టమైతే గానీ ఈ యుద్ధం ఆగదు, శాంతి రాదు, ఆ దిశగా మేము కదులుతాం.
అవునవును.
కానీ ఇప్పుడు ఉన్నట్టుండి ఇలాంటి ceasefire ఎందుకు ప్రకటించారు అన్న దాని మీద కూడా అనుమానాలు ఉన్నాయి. ముఖ్యంగా యూరోపియన్ దేశాలు america అధ్యక్ష బదలాయింపు ఏదైతే జరుగుతుందో దాని వల్ల america పెట్టిన ఒత్తిడికి ఈరోజు israel కొంత తగ్గిందని మనకి అర్థమవుతోంది. కానీ ఈ ఈ తాత్కాలిక కాల్పుల విరమణ తర్వాత మళ్ళా యుద్ధం ఖచ్చితంగా మొదలయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే hamas ఇలానే బహిరంగంగా తన బలాన్ని ప్రదర్శించడం ప్రారంభిస్తే మళ్ళా israel తప్పనిసరి యుద్ధం చేయాల్సి వస్తుంది.
Yeah, thank you very much Parthasarathi గారు. సో చాలా కీలకమైన విశ్లేషణ అందించారు ఈ విషయంలో. Thank you very much.
Thank you.
So అది పరిస్థితి. israel సంబంధించిన ముగ్గురు బందీలను hamas ఉగ్రవాదులు విడుదల చేశారు. ఆ ముగ్గురికి లెక్క ప్రకారం ఒకరికి ముప్పై మంది అన్నట్లుగా తొంభై మందిని israel జైళ్లలోంచి పాలస్తీనాకు సంబంధించిన వాళ్లను విడుదల చేయడం జరిగింది. సో ఈ ఎక్స్చేంజ్ ఏదైతే ఉందో ఇలా విడతల వారీగా జరుగుతుంది. దాదాపు ఆరు వారాలు నలభై రెండు రోజుల్లో ఇలా ఎక్స్చేంజ్ జరుగుతుంది. సో ఈలోపు గనక hamas తోక జాడిస్తే మేము యుద్ధం కొనసాగిస్తామని israel చెబుతున్నప్పటికీ hamas మాత్రం ఖచ్చితంగా మాటకు కట్టుబడి ఉంటామని చెప్పడం అయితే జరుగుతుంది. సో ఇదంతా ఒక ఎత్తు అయితే నలభై రెండు వేల మంది పాలస్తీనియన్లు, అందులో ముఖ్యంగా మహిళలు, పిల్లలు, వృద్ధులు కూడా ఉన్నారు. చాలామంది చనిపోయారు. తొంభై శాతం గాజా స్ట్రిప్ అంతా కూడా నాశనం అయిపోయింది. సో ఇటువంటి సందర్భంలో మరి hamas ఉగ్రవాదులు ఏం సాధించారు? అండ్ మరోవైపు israel కూడా ఈ యుద్ధంలో హమాస్ను తుడిచిపెట్టేస్తామని చెప్పి చివరికి కూడా ఈ ఎవరినైతే బందీల్ని విడుదల చేస్తోందో జైళ్ళల్లో ఉన్న వాళ్ళను israel, సో వాళ్లను మళ్ళీ hamas గ్రూపే వాళ్లకు స్వాగతం పలికి జేజేలు పలికిన సందర్భం కనబడుతోంది. అంటే హమాస్ను తుడిచిపెట్టే ప్రయత్నంలో israel ఫెయిల్ అయిందా అనే ప్రశ్నకి సమాధానం మీరు కూడా ఏం చెప్తారో ఒక్కసారి కామెంట్ చేయండి. ఈ వీడియోని ఖచ్చితంగా మీ మిత్రులకు షేర్ చేయండి. Thank you very much.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.